ఈ రీతిగా ఏఐ బాప్టిజం కూడానంటండి, ఏఐ విజిటేషన్స్ కూడా, ఏఐ సర్మన్స్ కూడా మొన్న మొదలవబోతున్నాయంట. ఆల్రెడీ మొదలైనవి కొన్ని ఉన్నాయండి, మొదలవబోతున్నాయి కొన్ని ఉన్నాయని నిపుణులు తెలియపరిచారండి. ఇవన్నీ కూడా సర్వసాధారణం అవబోతున్నాయంట. మరి మనం అసలు ఏంటి పరిస్థితి, ఎక్కడికి వెళ్తుంది క్రైస్తవ లోకం, క్రైస్తవ విశ్వాసం ఏ రీతిగా ప్రయాణం చేస్తుంది? ఇట్లా ఏఐ అనేది చాలా పాపులర్ అండి. పవర్ఫుల్ డిజిటల్ కంప్యూటర్స్ ద్వారా ఇవ్వబడిన సామర్థ్యం అనమాట. దానికి డేటాబేస్ నుండి అవి నేర్చుకుంటాయి, ఆలోచిస్తాయి, తీర్మానాలు చేస్తాయి. కంప్యూటర్ ఆపరేటెడ్ రోబోస్కి ఇవ్వగలిగిన సామర్థ్యం మనిషి సృష్టించిన సృష్టి అండి ఇది. మనిషికి దేవుడిచ్చిన తెలివితేటలు, సామర్థ్యం ఉన్నాయి, కానీ అవి సరైన రీతిలో వారు ఉపయోగించుకోవట్లేదండి. అయితే ఈ స్మార్ట్ ఫోన్స్ ఉంటాయి కదా, స్మార్ట్ ఫోన్స్ అన్నీ కూడా ఏఐ ద్వారానే కదా వాడబడుతున్నాయి. మరి.